తెలుగువారి ఆత్మీయ లోగిలి తెలుగు వాకిలికి స్వాగతం. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మా అప్డేట్స్ పొందడానికి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ముద్రబెండ చెట్లు ఖాళీ ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. పల్లెటూరి వారందరికీ ఈ మొక్క సుపరిచితమే. ఈ మొక్కలోని ప్రతి భాగంలోనూ ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ముద్రబెండను తెలుగులో తుత్తురు బెండ, duvvena chettu అని, సంస్కృతంలో అతిబల అని పిలుస్తారు. మాల్వేసి కుటుంబానికి చెందిన ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం Abutilon indicum. ఈ మొక్క నిటారుగా నునుపుగా ఉన్న కాడలను కలిగి పొదలాగా ఒకటి నుండి రెండు మీటర్ల ఎత్తు పెరుగుతుంది. దీని పువ్వులు పసుపు రంగులో ఉంటాయి. ఈ మొక్క కాయలు దువ్వెనలాగా పళ్ళు కలిగి ఉంటాయి. ఇక దీనిలోని ఆయుర్వేద గుణాల విషయానికి వస్తే, అతిబల ఆకులను ఐదు తీసుకుని వాటిని బాగా నలిపి పావు లీటర్ నీటిలో వేసి సగానికి మరగబెట్టి వడపోసి చల్లార్చి ఒక చెంచా పటిక బెల్లం పొడి కలిపి మూడు పూటలా తాగితే మూత్రంలో మంట తగ్గిపోయి రాళ్లు కరిగి మూత్రం ద్వారా పడిపోతాయి. మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. అలాగే ఈ కషాయాన్ని జ్వరం ఉన్నవారు తాగినా ఒంట్లో వేడి తగ్గి జ్వరం నుండి ఉపశమనం లభిస్తుంది. అతిబల గింజలను యాభై గ్రాములు, శతావరి వేర్లు పొడి వంద గ్రాములు తీసుకుని దీనికి నూట యాభై గ్రాములు పటిక బెల్లం పొడి కలిపి భద్రపరుచుకుని ప్రతిరోజు రెండు పూటల ఒక చెంచా పొడి చప్పరించి తిని ఒక కప్పు పాలు తాగుతూ ఉంటే శీఘ్రస్ఖలనం సమస్య తొలగిపోయి వీర్యం గట్టిపడి శృంగార శక్తి పెరుగుతుంది. రొమ్ముల వాపుతో బాధపడే స్త్రీలు దీని వేరును రోజు రెండు పూటలా కొంచెం నీటితో సానపైన అరగదీసి ఆ గంధాన్ని వాపుపైన రాస్తే రొమ్ముల వాపు తగ్గుతుంది. పిచ్చి కుక్క కరిచినప్పుడు దీని ఆకుల రసాన్ని తాగించి కొన్ని ఆకులను కరిచిన చోట ఉంచి గట్టిగా కట్టుకడితే విషం విరుగుతుంది. కుక్క కరిచినప్పుడు ప్రాథమిక చికిత్సగా ఇది ఉపయోగపడుతుంది. దీని ఆకుల కషాయానికి కొంచెం చక్కెర కలిపి రోజూ తీసుకుంటే నడుం నొప్పి తగ్గుతుంది. అంతేకాకుండా అతిబల ఆకులను నలిపి దీనిపైన కొంచెం వెన్నపూస వేసి సన్నని సెగపైన వేడి చేసి నొప్పులు ఉన్న చోట్ల పట్టుగా కడితే ఎలాంటి నొప్పులైనా దూరం అవుతాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.